ఏయ్, ఏంట్రా ఇక్కడ కూర్చున్నావు? జీతానికి రాకుండా ఇక్కడ కూర్చున్నావా? ఏరా, నా జీతం ఎగ్గొట్టి ఇక్కడ కూర్చుంటావా? నీకు నీ అయ్యకి ఎన్ని గుండెలరా? నేనంటే లెక్క లేకుండా పోయినారా? రేయ్, నా జీతం నువ్వు చేస్తావా నీ అయ్య చేస్తాడా? రేయ్, నా జీతం కనుక చేయకపోతే నిన్ను నీ అయ్యని బజారుకి ఇడిస్తాయామనుకున్నారు. నా డబ్బులు కక్కుతారా లేక జీతం చేస్తారా? ఎవరో తేల్చండి మీరే.
నువ్వు జీతానికి రాను, ఇక్కడనే ఉండి చదువుకుంటా.
జీతం చేయండి జీతం చేయరు, డబ్బులు ఏముంటే డబ్బులు లేరు. మీరు మామూలు ముదుర్లు కాలేరా, దేశ ముదురులేరా మీరు? రేయ్, నిన్ను నీ అయ్యని పండబెట్టి నారదిస్తా బిడ్డ ఏమనుకుంటున్నారు?
నేనేం చేసిన పటేలా, నీకేమైనా బాకీనా?
బాకీనేరా, నీ అయ్య నా దగ్గర నిన్ను జీతం పెట్టి పదివేలు తీసుకుపోయాడు రా. రేయ్, నీ సంగతి ఇప్పుడే తెలుస్తా. జీతానికి వస్తావా డబ్బులు ఇస్తారా తేలిపోవాలి ఇప్పుడే.
ఆగండి ఆగండి, ఏంటి దౌర్జన్యం?
రేయ్, ఇప్పుడే నిన్ను ఈడ్చుకుంటూ పోయి చెట్టుకు కట్టేస్తా. డబ్బులు నీ అయ్యిస్తాడో ఎవడిస్తాడో తెలుస్తా ఇప్పుడే.
ఏంటి దౌర్జన్యం? మీరెవరండి మా పిల్లల్ని లాక్కెళ్ళడానికి?
అన్నం పెడతా పటేలా, నన్ను చదువుకొని.
మీ దండాలు గిండాలు నా దగ్గర పనికిరావు. డబ్బులు ఇస్తారా జీతం చేస్తారా?
అసలు నువ్వు ఎవరు? అసలు నీకు ఇక్కడ ఏం పని? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
వీడు నా జీతగాడు. కొట్టుకుంటాను తిట్టుకుంటాను, అది నా ఇష్టం.
నీ ఇష్టం నీ కష్టం నీ ఇంటి దగ్గర చూసుకో. ఇది పాఠశాల, ఇది ప్రజలందరిది. ఈ శివ మా విద్యార్థి. మా స్కూల్కి వచ్చి మా ముందే మా పిల్లల్ని లాక్కెళ్తావా?
నేను ఈ ఊరు వాణ్ణే. ఈ శివని వీనయ్య నా దగ్గర జీతం పెట్టాడు. జీతం రాకపోతే వీని లాక్కెళ్తున్నాను నేను.
నువ్వెవరు తీసుకుపోవడానికి? ఈ శివ మా విద్యార్థి, మా పాఠశాల విద్యార్థి.
ఆ విషయం నాకు తెలుసు పంతులు. జీతం వీడు చేస్తాడా వీని అయ్యా చేస్తాడో మీరే చెప్పండి.
చిన్న పిల్లవాడిని జీతం ఉంచడానికి అతనెవరు? ఉంచుకోవడానికి నువ్వెవరివి? చదువుకునే పిల్లల్ని చదువుకోనికుండా ఏంటి దురగాథాలు, ఏంటి దౌర్జన్యాలు?
ఇక్కడేం దౌర్జన్యం చేయట్లేదే.
ఇప్పుడు ఇక్కడ కనపడుతూనే ఉంది ఈ పిల్లవాడిపై ఎవరు దౌర్జన్యాలు చేసేది.
నేను ఇక్కడ చేసింది మాత్రమే మీకు కనపడింది, అది మీరు చూశారు పంతులు. నేను చెప్పేది ఒక్కసారి రండి పంతులు. వీనయ్య రంగడున్నాడే, వాడు ఒక మానవ మృగం, పచ్చిని తురుదాగే నరరూప రాక్షసుడు. వాని దగ్గర నుంచే పారిపోయి వచ్చాను. వాడిని తాకి తట్టుకోలేక నా వల్లగాక నేను వీని దగ్గరికి వచ్చాను.
అంటే తల్లిదండ్రులు చేసిన తప్పులకు వాళ్ళ బిడ్డలను శిక్షించడం న్యాయమంటావా, ధర్మం అంటావా? న్యాయమో ధర్మమో మీరే చెప్పండి, పెద్ద మనిషే కదా.
అది ధర్మమో న్యాయమో నాకు తెలియదు. నాకు తోచింది నేను చేసిన.
నీ దగ్గర డబ్బుంది కాబట్టి అమాయకులైనా ఇలాంటి చిన్నపిల్లలను జీతం పెట్టుకొని నీ అవసరాలు తీర్చుకుంటావా? వీళ్ళను బానిసలుగా చేసి నీకు వెట్టి చాకిరీ చేర్చుకుంటావా? నువ్వేం పెద్ద మనిషివయ్యా?
ఈ లోకంలో నేను మాత్రం డబ్బున్నవాడినా? నా దగ్గరే డబ్బుందా? వాళ్ళని ఎవరు సంపాదించుకోవద్దని చెప్పారు?
మీలాగా డబ్బు సంపాదించాలంటే రెక్కలు ముక్కలు చేసుకుంటే ధనవంతులు కారండి.
మరి ఎలా ధనవంతులు అవుతారు?
మీలాగా తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తిని ఉండాలి, లేక మందినైనా ముంచాలి.
మాలాంటి ధనికులు చూస్తే దరిద్రులకి కడుపు మంట, కుళ్ళుకుంటారు, ఏడుస్తుంటారు.
ఈ ప్రపంచం మొత్తం తిరిగి చూడు ఒక్కసారి. కూలీ పని చేసుకున్నవాడు ఎప్పటికీ కోటీశ్వరుడు కాలేవాడు.
ఏ ప్రపంచంతో నాకు పని లేదు. నాకు తెలిసింది ఈ భూమి మీద డబ్బున్న వారిది, చదువున్న వారిది, బలమున్న వారిది పైచేయి. అందుకనే నేను పెత్తనం చేస్తున్నా.
ఎందుకు సాగాలి మీ పెత్తనం? మీకేమైనా కొమ్ములున్నాయా? మీరేమైనా ఆకాశం నుంచి ఊడిపడ్డారా? మీరు మనిషి కాదా? అందరూ మనుషులే కదా. మరి అప్పుడు తారతమ్యాలు ఎందుకండి? అప్పుడు వ్యత్యాసాలు ఎందుకండి? అప్పుడు అందరూ చదువుకోవాలిగా. అప్పుడు చదువుకుంటే తప్పే ఉందండి.
తప్పే ఉంది పంతులు. రాజ్యంలోని అందరూ రాజులైతే రాజ్యంలోని బంట్లెవరు, సైనికులెవరు, సేవకులెవరు, కూలి వాళ్ళెవరు? అలాంటప్పుడు ఇలాంటి కుటిలేని దరిద్రులకు చదివేందుకు దండగా ఎదవ ముండా కొడుకులు. వీళ్ళు మా పాలేరుగా జీతగాళ్ళగా మా చెప్పు కింద బతకాల్సిందే పంతులు. వీళ్ళు వీళ్ళ జీవితాలు మా కాళ్ళ కింద ఎప్పుడు నలగాల్సిందే. అప్పుడు వీనికి పుట్టకెళ్తుంది, బట్టకెళ్తుంది. వీళ్ళ జీవితం మొత్తం మా దగ్గర సాగిపోతుంది. ఇలాంటి ఎదవలకు ఇంకా చదువులెందుకు దండగా హాయిగా పనిచేసుకునేదానికి.
ఎంత బాగా చెప్తున్నారండి మీరు. ఇలాంటి వాళ్ళకి చదువులు ఎందుకు, బ్రతుకులు ఎందుకు అంటున్నారా? సామాన్యుడిగా పుట్టినవాడు చదువుకోకూడదా? వాళ్ళ బ్రతుకులు మార్చుకోకూడదా? బాగా చెప్తున్నారండి మీరు. అంటే వారు వారు ముత్తాతల కాలం నుంచి మీకు బానిసలుగా, పాలెగాళ్ళుగా వెట్టి చాకిరీ చేయాల్సిందంటారా? అలానే బ్రతకమంటారా? మీరు వేసింది తింటూ మీ ఇంటి ముందర కుక్కలాగా ఎట్టి చాకిరీ చేస్తూ కుక్క సాగు చావాల్సిందేనా? అదే బాటలో వారి వారసులు కూడా వీరిని నడమంటారా? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ ధర్మం? అదే మీ కుటుంబంలో మీ పిల్లవాడు చేస్తే మీరు ఊరుకుంటారా?
మా పిల్లలకేం కర్మం పట్టింది వెట్టి చాకిరీ చేయడానికి?
మరి అదే కర్మం వీడికెందుకు పట్టింది?
అది వాళ్ళు చేసుకున్న పాపం.
వీడేం చేశాడు పాపం?
అది వాడు అయ్యే చేసిన పాపం.
మీరనేది తల్లిదండ్రులు చేసిన పాపం వారి పిల్లలకి శాపమంటావా?
తండ్రి ఆస్తి పిల్లలకు వచ్చినట్టుగానే వారు చేసిన పాపం కూడా వాళ్ళ పిల్లలకు వస్తాయి పంతులు.
అది తప్పు, నూటికి నూరు పాలు తప్పు మీరు చెప్పేది. ఎవరు చెప్పాడు తండ్రి దరిద్రం పిల్లకు వస్తుందని? పెద్ద మనుషులను చెప్పుకుని తిరిగే నీలాంటి ప్రబుద్ధులు పుట్టించిన ఇట్టి పుకార్లు. అమాయకులైన ప్రజలను చదువుకోకుండా చేసింది ఎవరు? మీలాంటి వాళ్ళు. అమాయకులుగా, అనాగరికులుగా, దరిద్రులుగా, సన్యాసులుగా ఏమీ తెలియని వారికి చేసింది ఎవరు? మీలాంటి వాళ్ళే. నీలాంటి దుర్మార్గులు, మూర్ఖులు. పైగా మీరు పెద్ద మనుషులను చెప్పుకొని తిరుగుతున్నారా? హలో మిస్టర్, నేను చెప్తున్నా చూడండి. మీరు కనుక ఈ పిల్లవాడిని తీసుకెళ్తే మీకు జైలు శిక్ష తప్పదు. బడియుడి పిల్లల్ని బడికే పోనివ్వండి. మీలాంటి పెద్దల ప్రోత్సాహం ఇలాంటి అమాయకులు లేకపోయినా పర్వాలేదు, కానీ మీరు ఇలాంటి పిల్లలకి బంగారు భవిష్యత్తుకి ఏమాత్రం అడ్డు రాకండి. మీరు కనుక ఇక్కడి నుంచి ఇతన్ని తీసుకెళ్ళినట్లయితే మీకు జైల్లో చెప్పకూడదు తప్పదు.
ఇప్పుడు మన ప్రభుత్వాలు చదువుకునే పిల్లలకు ఎన్నో రకరకాల వసతులు కల్పించాయి. కాబట్టి వీని చదువుకి మీరు అడ్డు రాకండి. ఇక నుంచి ఈ శివ చదువు ముందుకు సాగాలంటే నాది బాధ్యత, మా పాఠశాలది బాధ్యత. ముందు వెళ్ళండి, దయచేసి వెళ్ళండి. ఇంకో క్షణం మీరు ఇక్కడ ఉన్నారంటే మిమ్మల్ని బాల నేరస్తుల చట్టం కింద అరెస్ట్ చేయిస్తా. ముందు వెళ్ళండి, వెళ్ళండి. శివ, మనం వెళ్దాం పద క్లాస్కి.
చూడండి మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. చదువుకునే పిల్లల్ని చదువుకునిద్దాం, బడియుడు పిల్లల్ని బడికే పోనిద్దాం. వారిని పనిలో పెట్టుకొని వారి జీవితాన్ని ఆగం చేయకండి, వారి బంగారు భవిష్యత్తుని నాశనం చేయకండి. మీ ప్రోత్సాహం లేకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ భవిష్యత్తుని మాత్రం ఆగం చేయకండి. ఎందుకంటే ఈ సమాజంలో తల్లి తండ్రి లేని పిల్లలు ఎందరో ఉన్నారు. అందులో ఆడపిల్లలు, మగపిల్లలు. వారిని చూస్తూనే ఉన్నాం. చిన్నపిల్లలపై, ఆడపిల్లలపై ఎన్నో అకృత్యాలు, అగత్యాలు జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటికీ మూల కారణం నిరక్షరాస్యత. కాబట్టి అందరూ అక్షరాస్యులైతే ఇలాంటి అకృత్యాలు జరగవేమో నా ఆలోచన. కాబట్టి అందరూ చదువుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇట్లు మీ CHITTI VAHINI YouTube channel, Tummala Saidulu.